పల్నాడు జిల్లా Narasaraopet లో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఈ నేపథ్యంలో స్వర్గపురిలో జరిగినటువంటి హత్య నేపథ్యంలో ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలకు ఎమ్మెల్యే Chadalawada అరవిందబాబు స్పందించారు. తనపైన అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు చేశారని, అందుకే ప్రజలు తనను గెలిపించారని అన్నారు. తాను అవినీతికి పాల్పడ్డానని నిరూపిస్తే రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. ఇక ఇదే అంశంపై ఎమ్మెల్యే Chadalawada అరవిందబాబుతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
ఏదైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు స్వర్గపురి రెండులో జరిగిన హత్య కేసుకు సంబంధించి ఏదైతే పల్నాడు జిల్లాలో రాజకీయాల్లోకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. అయితే పల్నాడు జిల్లా Narasaraopet లో మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే ఇద్దరి మధ్య మాటలు యుద్ధం అయితే మాటలు యుద్ధం అయితే జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఆ రోజు జరిగిన స్వర్గపురిలో హత్యకు సంబంధించి ఈ రాజకీయాలకు సంబంధించి ఏంటి అసలు మాజీ ఎమ్మెల్యే మీద కూడా కొన్ని ఆరోపణలు అయితే చేశారు. అసలు ఆరోపణలు ఏంటి ఏందనేది మనతో మాట్లాడడానికి Narasaraopet ఎమ్మెల్యే Chadalawada అరవింద బాబు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే స్వర్గపురి రెండులో జరిగిన హత్యకు సంబంధించి మీరైతే కొన్ని నిన్న విమర్శలు చేశారు, ఏంటి అసలు విమర్శలు ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఈ గాడిపర్తి ఇఫ్రాన్ అనే అతను ఐదో వార్డులో మరి క్రిస్టియన్ పాలెంలో నివాసం ఉంటాడు. అతను స్వర్గపురి టూ రాయపాడు రోడ్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. రాత్రిపూట అక్కడే ఉంటాడు. మరి గడిచిన దాదాపు సంవత్సరం నుంచి కూడా అక్కడే పనిచేస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సానుభూతి పరులు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడున్న వైసీపీ ఖాదర్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తమ్ముడు పిల్లలు, అదేవిధంగా కుందా చిన్న వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద దాడులు చేయటం గడిచిన ఐదేళ్లుగా ఈ ఇవన్నీ కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కక్ష మనసులో పెట్టుకొని మరి చిన్న చిన్న తగాదాలు ఇళ్ల దగ్గర ఉన్నాయని చెప్పారు. అతను స్వర్గపురిలో నైటు పదిహేడో తేదీ నైటు ఎనిమిదిన్నర పది గంటల మధ్యలో మరి ఖాదరు వాళ్ళ తమ్ముడు పిల్లలు కానీ వాళ్ళు అతని మీద దాడి చేసి దారుణంగా గొడ్డలతో నరికి చంపడం జరిగింది. మరి ఇఫరాన్కి భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబం వాళ్ళ అనాథ మరి బజారు పాలైంది. వాళ్ళు ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి కూడా లేదు. వీళ్ళందరూ కూడా వైసీపీ మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మనుషులే. ఇటువంటి దుర్మార్గాలు చేసే అలవాటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పార్టీ నాయకులే ఇప్పుడు రంగారెడ్డిపాలెంలో పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు, అతని మీద దాడి చేయించాడు. అతని పార్టీ పరంగా అతన్ని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించినందుకు అతని మీద ఇరవై మంది చేత మరి వైసీపీ గొండాల చేత దాడి చేయించి ఆ పొలాల్లో పడేసి వెళ్తే రూరల్ ఎస్ఐ కిషోర్ గారు తీసుకొచ్చి అతనికి మరి హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఈ విధంగా అతను దాడులు చేయడం అనేది పరిపాటి. ఒక దుర్మార్గపు ఆలోచనతో ఉంటాడు. నిన్నగాక మొన్న ఉప్పలపాడులో మరి వాళ్ళ పార్టీ నాయకుల మధ్యలో గొడవలు పెట్టి కొట్టుకునేదాకా వచ్చిందనమాట. ఇటువంటి మరి దుర్మార్గ పనులు అలజడి ఇవన్నీ కూడా చాలా సృష్టిస్తూ ఉన్నాడు అతను. మరి దుర్మార్గాలకి అవినీతికి కేర్ ఆఫ్ ఎవరంటే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
అదేవిధంగా బుచ్చిబాబుపాలెంలో ఒక అంగన్వాడీ బిల్డింగు పీ ఫోర్ ద్వారా కట్టిస్తుంటే దాన్ని కూడా ఆపడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఇట్లాంటి దుర్మార్గపు ఆలోచనతోటి మరి ప్రయాణం చేసిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ప్రజలు సరైన టైంలో బుద్ధి చెప్పారు. తెలుసుకోవాలి వాళ్ళు కూడా. ఎందుకంటే ఒక మా మరి ఎమ్మెల్యేగా మరి అరవింద్ బాబు ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాడు, అరవింద బాబు అంటే అందరి వాడు, ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాము. ఎక్కడ కూడా ఐదేళ్ళు మరి పరిపాలన మీరు చూడండి, గంజాయి మాఫియా, గుట్కా మాఫియా ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ చూసి అక్రమంగా ఎన్నో కేసులు పెట్టించారు. కనీసం పంచాయతీలు, జడ్పీలు ఎప్పుడు కూడా నామినేషన్ వేయలేని పరిస్థితి అన్నమాట. ఆ విధంగా ఎన్నో దుర్మార్గాలు చేయించిన మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మరి మంచివాడు అనాలా చెడ్డవాడు అనాలా ఒకసారి చెప్పండి. మేము ఏదైతే న్యాయబద్ధంగా మేము పోరాటం చేస్తున్నామో ఇవన్నీ కూడా అతను అపహాస్యం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు అతను ఎమ్మటి రావట్లేదు. ఒక కిరాయి గుండాలను ఎమ్మటి పెట్టుకొని వాటిని ఎమ్మటి తిరగటం, ఇటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా లేని పనులను చేస్తూ ఉన్నాడు. కాబట్టి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నీ ప్రవర్తన మార్చుకో, ఇటువంటి దుర్మార్గపు ఆలోచన మానుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబం చనిపోతే, ఇఫ్రాన్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఎవరు రక్షిస్తారు? మా వరొకట్లు ఇబ్రహీం చంపినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని నువ్వేమైనా రక్షించావా? వెన్నా బాలకోటి బాబాయ్ మీద దాడి జరిగినప్పుడు చనిపోతే నువ్వేమైనా రక్షించే వాళ్ళని, వాళ్ళ కుటుంబాలు ఏమైనా ఆదుకున్నావా? ఎవరు ఆదుకోవాలి? పార్టీ అండగా ఉంటుంది. chandrababu నాయుడు గారు, naralokesh బాబు గారు వెన్నా బాలకోటి బాబు గారిని కుటుంబాన్ని పిలిపించారు. మరి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఆర్థిక పరంగా ఆదుకున్నారు ప్రభుత్వం. ఇబ్రహీం గారిని కూడా మరి ఐదు లక్షల రూపాయలు చెక్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. పార్టీ పరంగా నర్సరావుపేటలో కూడా మేము ఆదుకోవడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఎలక్షన్ రోజు కూడా దాడులు చేస్తూ నువ్వే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అప్పుడు కూడా ప్రతి బూత్ దగ్గర కూడా దాడులు చేయడానికి ప్రయత్నం చేశాము. ఇవన్నీ కూడా మరి ప్రజలు తిప్పికొట్టారు. ఒకటే, ఇవాళ ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఓటర్సు కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు. ఒక మంచి మనిషిని గెలిపించుకోవాలి, ఒక మంచి ఆలోచన ఉన్న వ్యక్తి మనకి ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారు. ఆ విధంగా ఎమ్మెల్యే అరవింద్ బాబుని గెలిపించారు. ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి, దుర్మార్గపు ఆలోచన మానుకోవాలి. నీకు సరైన రీతిలో మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను.
మీరు ఏదైతే ఇప్పుడు మూడు హత్య కేసులకు సంబంధించి చెప్పారో ఆ హత్య కేసులో ఏదైతే tdp లో ఉన్న వర్గపోరు వల్లే హత్యలు జరిగినాయి కానీ వైసీపీకి సంబంధంగా వైసీపీకి కానీ మాకు కానీ అలాంటి సంబంధం లేదని చెప్పి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అంటున్నారు. దానికి ఏమంటారు?
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్పే అన్ని అబద్ధాలు. ఎప్పుడు కూడా ఒక దుర్మార్గపు ఆలోచనతో అతను ప్రయాణం చేస్తూ ఉంటాడు. వీళ్ళు అతని గ్రాఫ్ పడిపోయింది, ప్రజల్లోకి వెళ్ళాలి ఏ విధంగా ఏదో విధంగా. మరి ఎక్కడైతే పార్టీలో గట్టిగా పనిచేసే నాయకులు ఉంటారో వాళ్ళని ఈ విధంగా భయపెట్టడం కానీ మరి దుర్మార్గాలు చేసి హత్యలు చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలే మళ్ళీ వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఎవరైతే మంచి నీతి నిజాయితీతో ప్రయాణం చేస్తుంటారో ప్రజలు వాళ్ళ పక్షాన ఉంటారు. అటువంటి ప్రభుత్వం వాళ్ళ ఉమ్మడి కూటమి tdp, janasena, బీజేపీ తప్పనిసరిగా వాళ్ళు చూస్తున్నారు. మీరు నారా chandrababu నాయుడు గారు కానీ మరి నరేంద్ర మోడీ గారు, pawankalyan గారు ఏ విధంగా ప్రయాణం చేస్తారో చూడండి ఒకసారి. సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపున ఇస్తున్నాము, అభివృద్ధి అనేది ఒకవైపున చేస్తూ ఉన్నాము. నిన్నగాక మొన్న జిఎస్టీ తగ్గించాం బాగా. మరి వాళ్ళు చూస్తే గూగుల్ని తీసుకురావడం జరిగింది ఆంధ్రాకి. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారంటే ఇవన్నీ ఓర్చుకోలేక ఇవాళ ప్రభుత్వం మీద బురదలటం, అదేవిధంగా ఎవరైతే పార్టీ నాయకులు యాక్టివ్గా ఉంటారో వాళ్ళ మీద దుర్మార్గాలు చేసి హత్యా కార్యక్రమాలు చేయడం అన్నీ చేస్తున్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ప్రజలే సరైన బుద్ధి చెప్తారు. మరి టైం వస్తుంది, దాని గురించి వెయిట్ చేయాలి.
అసలు ఈ హత్యలకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఈ హత్యలకి వాళ్ళకి సంబంధం ఏంటి?
అంటే ఇప్పుడు గాడిపత్తి ఇర్ఫాన్ కానీ రమేష్ వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు, మా మీద దాడి చేసింది వైసీపీ అనుచరులే, వాళ్ళు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులే, గోపిరెడ్డి కూడా ఏమన్నా ముద్దాయిగా పెట్టమని వాళ్ళు కోరుతూ ఉన్నారు. మరి నిన్నగాక మరి నిన్న కూడా సోషల్ మీడియాలో రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కుటుంబం ఈ విధంగా మరి అన్యాయం అయిపోయినప్పుడు వాళ్ళు ఏ విధంగా బతకాలి ఒకసారి మనసు పెట్టి ఆలోచించబడిన మానవత్వం ఉండాలి మనిషికి. ఎమ్మెల్యే ఎంగనే సరిపోదు, మాజీ ఎమ్మెల్యే రెండు సార్లు చేసావు, మనం ఎన్ని దుర్మార్గాలు చేసావు, నీ పార్టీ నాయకుల మీద నువ్వు దాడి చేయించావు, రంగారెడ్డిపాలెంలో కానీ ఉప్పలపాడులో కానీ, ఇవన్నీ తెలియదా నీకు? బుచ్చిబాబులో జనమే నీ మీద ఎగబడ్డారు, అది తెలీదా నీకు? ఎందుకు ఎగబడుతున్నారు? నీ ప్రవర్తన బాగలేకనే. సార్ నీ ప్రవర్తన మార్చుకో, దుర్మార్గ చర్యలు ఆలోచన మానేయమని చెప్పి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను.
మీరు ఏదైతే చెబుతున్నారో దానికి సంబంధించి ఇప్పుడు వైసీపీ వ్యక్తులే కీలకంగా ఈ హత్యల్లో ఉన్నారంటున్నారు. దానికి సంబంధించి ఎలాంటి ఎంక్వైరీకైనా మేము సిద్ధం అని చెప్పి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏదైతే అంటున్నారు. అదొకటి. మిమ్మల్ని అరవింద బాబు అంటే అబద్ధాలు అరవింద బాబు అని కూడా అన్నారు. ఆ వ్యాఖ్యలు ఎలా ఖండిస్తారు?
ఇప్పుడు ఒక మనిషిని గౌరవంగా మాట్లాడుతూ నేర్చుకోవాలి. అరవింద బాబు అంటే అందరూ వాడే అందరూ అంటారు. మేము నిజం చెప్తే అబద్ధాలు అనుకుంటే మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతని మనోవిజ్ఞానానికి వదిలేస్తున్నాము. మేము ఏదైనా కానీ ఒక ఆధారం లేకుండా మేము ఎప్పుడు చెప్పం. ఎందుకంటే ఆధారాలు ఉన్నప్పుడే మేము ఐదేళ్ళు పోరాటం చేసాం, ఇప్పుడు కూడా పోరాటం చేస్తూ ఉన్నాము. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా శాంతియుతంగా బతకాలని ఆలోచనతోటి మేము ప్రయాణం చేస్తున్నాము. మరి chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఎక్కడైనా కానీ మరి పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ శాంతిని నెలకొల్పి ప్రజలు సుఖజీవనం సాగించమని మరి దీపావళి రోజు కూడా అందరూ సుఖంగా సంతోషంగా మరి దీపావళి పండుగ చేసుకోమని చెప్పడం జరిగింది. మరి రాత్రి రెండింటప్పుడు మరొకటి దగ్గర మూడు షాపులు దగ్ధమైనాయి. మరి షార్ట్ సర్క్యూటా లేకపోతే ఏమన్నా దుండగులు తగలబెట్టారా మరొకట్లని మరి ఇన్వెస్టిగేట్ చేస్తారు పోలీసు అధికారులు. దీంట్లో కూడా మీ ప్రమేయం ఉన్నట్టుగా మరి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే మరి అన్ని షాపులు బాగానే ఉన్నాయి, మూడు tdp షాపులే మూడు తగలబెట్టడం జరిగింది. అవి కూడా చెక్కపాని వాళ్ళు పాపం మరి దాని మీద జీవనం గడిపేవాళ్ళు. మరి దాదాపు తొమ్మిది లక్షల మిషన్ కూడా ఒకటి పాడైపోయింది. దాదాపు ఇరవై లక్షల ఆస్తి నష్టపోయారు జరిగింది. మరి పొద్దునే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా మరి నివేదించడం జరిగిందనమాట. వీటి మీద ఇన్వెస్టిగేట్ చేయమని చెబుతున్నాం. ఎందుకంటే ఈ నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో అలజడి సృష్టించాలి, ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఒక దుర్మార్గపు ఆలోచనతోటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రయాణం చేస్తున్నాడు. ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అధికారం ఇది, ఇప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కాబట్టి దీని మీద ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఆరోపణలు అయితే ఏవైతే ఉన్నాయో ఆరోపణల మీద ఎలాంటి ఎంక్వైరీ కానీ నేను సిద్ధం. వాటిలో ఏదో ఒక్కటో నిరూపించినా కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. దానికి ఏమంటారు?
నేను కూడా అదే చెప్తున్నాను. నేను చేసే ఆరోపణలు ఏదైనా దీంట్లో తప్పు ఉంటే కనుక నేను ఇప్పుడే రిజైన్ చేస్తానని చెప్పి నేను మీడియా ముఖం కూడా చెప్పడం జరిగింది. దీని మీద పోలీసు వాళ్ళు నివేదిక సమర్పిస్తారు. దీని మీద ఇన్వెస్టిగేట్ కూడా చేస్తాము. ఏదైనా కానీ భుజాలు దేవులాడుకున్న గుమ్మ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు దేవులాడుకున్నట్టు నువ్వే ముందుకొచ్చి బాగా మాట్లాడుతున్నావు. ఆ రోజు వెన్నా బాలకోటి బాబాని హత్య చేసినప్పుడు, ఇబ్రహీంని చంపినప్పుడు కూడా నువ్వే భుజాలు దేవులాడుకుంటా ఉన్నావు. ప్రతి హత్యలో నీ హస్తం ఉంది. ఇది ప్రజలు నిర్ధారిస్తారు. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా నిర్ధారిస్తుంది. దీనికి సరైన మూల్యం నువ్వు చెల్లించుకుంటావు.
పల్నాడు జిల్లాలో రాజకీయాల్లో నరసరావుపేటకు ఒక మామూలుగా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ప్రత్యేకత రాజకీయాల్లో హత్య రాజకీయాల నుంచి బాంబుల రాజకీయాల వరకు కేర్ ఆఫ్ అడ్రస్ నరసరావుపేట అని చెప్పుకోవచ్చు ఏపీ వ్యాప్తంగా కూడా. మళ్ళీ అలాంటి రోజులు ఏమన్నా ముందు ముందు కాలంలో రాబోతున్నాయా?
ఎప్పటికీ రావండి. అరవింద్ బాబు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులు కార్యకర్తలే అరవింద్ బాబు ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా మేము బతుకుతున్నాము, వేరే వాళ్ళు ఎమ్మెల్యే అయితే మా మీద దాడులు చేసేవారు. ఎందుకంటే ఆ గడిచిన ఐదేళ్లుగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆ రోజు ఏ విధంగా దాడులు చేయించారు, ఎవరు ఇళ్లలో కూడా జనాలు బయటకు రాకుండా ఆ విధంగా కేసులు పెట్టడం జరిగింది. ఇవాళ వైసీపీ కార్యకర్త నాయకులు ఇదే మాట అంటున్నారు, అరవింద్ బాబు వచ్చిన తర్వాత మేము ప్రశాంతంగా ఉన్నామండి, ఎక్కడ కూడా గొడవలు లేవు, ఇటువంటి ఎమ్మెల్యే ఉంటే ఎటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు, ప్రజలు కూడా సుఖంగా బతకొచ్చని మరి వైసీపీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు.
ఏదైతే గత రెండు రోజులుగా పల్నాడు జిల్లా నరసరావుపేట రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన మారినటువంటి హత్యకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే మీద గతంలో కూడా ఇదే తరహాలో హత్య రాజకీయాలు ప్రోత్సహించాడు. ఇప్పుడు అది హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు. అసలు ఏదైతే ఉందో మా tdp కార్యకర్తల మీద దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడు. కానీ tdp కార్యకర్తలు ఇప్పుడు వరకు వైసీపీ కార్యకర్తల మీద ఎలాంటి దాడులు కానీ ఎలాంటి కేసులు కానీ పెట్టలేదు. వైసీపీ వాళ్ళు సైతం మాజీ ఎమ్మెల్యేని మామూలుగా అరవింద్ బాబు గారు వచ్చినాకే బాగుంది, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వచ్చినాక గతంలో బాగలేదు, ఇప్పుడే మాకు బాగుందని చెప్పి అయితే అంటున్నారు. ఏదైతే పూర్తిగా హత్య రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అడ్రస్గా చెబుతున్నటువంటి ఏ మాజీ ఎమ్మెల్యేపై నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీని మొత్తానికి పల్నాడు జిల్లా రాజకీయం ఎటువైపు వెళ్తుందో కూడా వేచి చూడాల్సి అయితే ఉంది. కెమెరామెన్ నారాజ్తో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.